ఆ రోజుల్లో వాళ్ళు వాడిన ఆయుధాలు అన్నమాట ఇవి. ఎన్ని రకాల ఆయుధాలు ఉన్నాయంటే అసలు కనీసం కూడా లెక్క పెట్టలేనన్ని ఆయుధాలు అయితే ఉన్నాయన్నమాట. కత్తులు, సుత్తులు, గడ్డళ్ళు మొత్తం ఘోరంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఎలాంటి కత్తి అనేది పేర్లు కూడా సరిగా తెలియదు మనకి, అన్ని రకాలు ఉన్నాయి. కింది నుంచి మొదలు పెడితే పై వరకు కూడా మొత్తం ఏ టు జెడ్ ఈ రూమ్ నిండా కూడా ఆయుధాలతో నిండిపోయింది అనమాట. రంగులతో పాటు పక్కనే గన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో రైఫిల్ గన్స్ అన్నమాట ఇవి, టూ బుల్లెట్స్ ఉండే గన్స్ అన్నమాట ఇవి. ఆ రోజుల్లో ఇవి చాలా ఫేమస్ అన్నమాట. సో ఇంకా అలాగే పిస్టల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ పిస్టల్స్ చూసుకోవచ్చు, చాలా డేంజరు. సో ఇదైతే రోల్స్ రాయ్స్ కార్ అనమాట. ఆ రోజుల్లో రోల్స్ రాయ్స్ కారు ఎంత పెద్దగా ఉంది మామ, మీకు ఈ వీడియోలో ఎంత కనిపిస్తుందో తెలియదు కానీ ఇప్పుడు నార్మల్గా ఉండే కారు కంటే చాలా పెద్దగా ఉందన్నమాట. పీస్ఫుల్గా కూడా ఉంది, మంచి నేచర్ అని చెప్పాలి. సో మంచి నేచర్లో ఉన్న ఫీలింగ్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది గైస్. గ్రీనరీ కావచ్చు, ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ ప్యాలెస్ అంతా కూడా మీకు మళ్ళీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలోకి అయితే తీసుకెళ్తుంది అనమాట. చాలా బాగుంది మామ. పెద్దవాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్, చిన్న వాళ్ళకైతే ఫార్టీ రూపీస్, ఫారినర్స్కి అయితే ఫోర్ హండ్రెడ్, మొబైల్ ఫోటోగ్రఫీ అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. హలో మామ, welcome back to our channel. మామ ఈరోజు మనం అయితే ఓల్డ్ సిటీలో ఉన్న చౌమహల్లా ప్యాలెస్కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ చూస్తారు కదా ఎంత పెద్ద రావి చెట్టు ఉందో. సో ఇంకా జనాలు అయితే మామూలు లేదు, పార్కింగ్ ఏరియా మొత్తం కూడా నిండిపోయింది. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం, టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది మనం అయితే. సో ఇంకా లోపలికి వెళ్ళాలి, నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఫీల్ ఉందన్నమాట. ఎందుకంటే బయట చూస్తే మొత్తం సిటీ సిటీ గందరగోళం ఉంది, లోపల ఎంత పెద్ద ప్యాలెస్ ఉందా అనేది అయితే షాకింగ్ నాకైతే. సో Chowmahalla Palace అయితే చాలా పెద్దది, ఎంత పెద్ద పెద్ద తలుపులతోని ఎంట్రన్స్ ఉందో చూసుకోవచ్చు మామ, మామూలుగా లేదు ఇక్కడ. సో లోపలికి ఎంట్రీ అయితే ఇలా జరుగుతుందన్నమాట. సో ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి మామ, టోటల్గా వీడియో అద్దిరిపోద్దని చెప్పాలి. ఈ మొత్తం కోట అంటే ఈ Chowmahalla Palace అయితే మామూలు లేదు, డిజైన్స్ అయితే అద్దిరిపోయింది, ఒకసారి చూసుకోవచ్చు. ఈ మార్బుల్స్ కావచ్చు, చాలా అంటే చాలా పురాతనమైంది అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న పెద్ద పెద్ద చెక్క పెట్టెలను చూడండి, ఒకప్పుడు వీళ్ళ ఖజానా మొత్తం దీంట్లోనే దాచుకునే వాళ్ళు అనమాట. వజ్రాలు కావచ్చు, వైడూర్యాలు మొత్తం ఇంత పెద్ద దాంట్లో. ఈ కోటను ఒకసారి అబ్జర్వ్ చేయండి మామ, ఎంత ఆ కాలంలోనే ఎంత నీట్గా డిజైన్ చేశారో, అద్దిరిపోయింది అసలు. లుక్ కావచ్చు, ఆ డిజైనింగ్ కావచ్చు, ఆర్కిటెక్చర్ కావచ్చు, అద్దిరిపోయిందనే చెప్పాలి, మామూలుగా లేదు అసలు. ఇంత పెద్ద ప్లేస్ అనమాట. అదే మీరు రోడ్డు బయట ఉంటే ఈ ఓల్డ్ సిటీకి వస్తే అంత గల్లీలు సందులు బొందులే కనిపిస్తుంది, బట్ లోపల ఇంత పెద్ద ప్యాలెస్ అయితే ఉందన్నమాట. సో ఇంకా చూసుకోవచ్చు మామ, ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ కూడా ఒకే రకంగా ఉన్నాయి కదా. సో ఇక్కడైతే మంచిగా ఒక వాటర్ ఫాంట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా గైస్, ఇదే Chowmahalla Palace. ఇక్కడైతే ఫిరంగులు అయితే ఉన్నాయన్నమాట. ఇంత డౌన్లో ఫిరంగులు ఎందుకు పెట్టారో తెలీదు. అక్కడ మనకు కనిపిస్తుంది ఒక క్లాక్ టవర్ అయితే కనిపిస్తుంది కదా. సో దాని దగ్గరికి తర్వాత అయితే వెళ్దాం. ప్యాలెస్ చూసుకోవచ్చు మామ, చూడ్డానికైతే అద్దిరిపోయింది, మామూలుగా లేదు. స్కై అసలు ఆ స్కైకి ఈ ప్యాలెస్కి మ్యాచింగ్ సూపర్ ఉంది అసలు. చూడ్డానికి అయితే చాలా పురాతనమైంది, బట్ డిజైన్ మాత్రం చాలా బాగుంది మామ. లోపల ఎలా ఉందనేది అయితే మొత్తం కూడా చూద్దాం. బట్ ఇక్కడైతే ఒక పెద్ద పెద్ద చెట్లు కావచ్చు, చాలా గ్రీనరీగా ఉంది లోపల అయితే. అందుకే అంటారు కావచ్చు అప్పట్లో కోటల రాజులు మాత్రం మామూలుగా ఉండవని. సో ఇంకా నాకు ఈ కొత్తగా కట్టిన ఏదైనా బిల్డింగ్స్ కావచ్చు, ఫర్నిచర్ కంటే ఓల్డ్ అంటేనే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. సో ఇంకా లోపలికి వెళ్ళి అయితే ఎలా ఉందనేది అయితే మొత్తం కూడా చూద్దాం గాయస్. గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు, లోపల అయితే మొత్తం ఆ డిజైనింగ్ చూసుకుంటే అద్దిరిపోయింది మామ. సో అప్పుడైతే మనకు పవర్ సప్లై లేదు కాబట్టి ఆ డిజైనింగ్స్లో పైన కనిపిస్తుంది కదా, సేమ్ లైట్స్ లాగానే ఉన్నాయి, బట్ ఆ లైట్స్ కాదు, దాంట్లో క్యాండిల్స్ అయితే పెట్టేవాళ్ళు అనమాట లైటింగ్ కోసం అయితే. ఇప్పుడు నార్మల్ క్యాండిల్స్ అయితే తొందరగా అయిపోతాయి, బట్ అవి తొందరగా అయిపోకుండా ప్లస్ దాంట్లో నుంచి స్మోక్ రాకుండా ఆ స్మెల్ రాకుండా ఉండటానికి సపరేట్గా లండన్ నుంచి సపరేట్గా క్యాండిల్స్ అయితే తెప్పించారని అయితే చరిత్ర అయితే ఉందన్నమాట. అయితే మామూలుగా లేదు అసలు. సో ఇక్కడ ఈ పిల్లర్ చూసుకోవచ్చు మామ, ఎంత స్ట్రాంగ్గా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ రీసెంట్ రీసెంట్ టైంలోనే దీన్ని అయితే కన్స్ట్రక్ట్ చేసినట్టయితే అంత నీట్గా అయితే కనిపిస్తుంది Chowmahalla Palace అన్నమాట. సో ఇంకా ఈ మిడిల్లో ఉన్నదంతా ఒక సభ అన్నమాట. సో ఈ సభలోనే అందరూ కూడా వచ్చేవాళ్ళు అనమాట. అక్కడ మిడిల్లో ఉంది మనకైతే రాజు చైర్ అనమాట. సో ఇంకా లోపలికి వచ్చి చూస్తే మనకైతే మరి ఇవి గిఫ్ట్లా లేదంటే కన్స్ట్రక్షన్ చేయడానికి డిజైన్సా లేదంటే నార్మల్గా ఉండే బొమ్మలా తెలియదు, కానీ చూడ్డానికైతే నిజంగా మనకు బాహుబలి సినిమాలో ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి కూడా. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా ఆర్ట్ గ్యాలరీ అయితే ఉందన్నమాట. సో వీళ్ళ ఆర్ట్ గ్యాలరీ అయితే చాలా అంటే చాలా స్పెషల్ పిక్స్ అయితే ఉన్నాయన్నమాట మామ. ఎందుకంటే ఆ రోజుల్లో తీసిన ఫొటోస్ అంటే మామూలు విషయం కాదు. ఒకసారి ఈ ఆర్ట్ గ్యాలరీని మొత్తం కూడా చూసేయండి. అండ్ గైస్ ఇక్కడ చూసుకుంటే ఆ రోజుల్లో వాడిన కరెన్సీ అన్నమాట ఇది. సో ఆ రోజుల్లో వాడిన డబ్బులు అయితే మొత్తం కూడా ఇక్కడైతే బాక్స్లో అయితే పెట్టారనమాట. ఆ రోజుల్లో వాడిన నోట్స్ కావచ్చు, ఆ అనాలు కావచ్చు, అన్నీ కూడా నాణాలలాగా అయితే ఉన్నాయన్నమాట. ఏ నోటు ఎలాంటి చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ చిన్న సైజు కాంచి మొదలు పెడితే చాలా పెద్ద నోట్లు కూడా ఉన్నాయి. బట్ దాని మీద నెంబర్స్ అనేది కరెక్ట్ కనిపించట్లేదు. ఇంకా ఈ నాకైతే ఈ ప్యాలెస్ అయితే మామూలుగా నచ్చలేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఆ రోజుల్లోనే ఇలాంటి మార్బుల్స్ కావచ్చు, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది మామ.
చాలా బాగుంది. సో ఇంకా లోపలికి అయితే వెళ్ళి చూపిద్దాం రండి. అయితే ఇక్కడ ఒక సింహాసనం అయితే ఉందన్నమాట. దీన్ని don't touch అనే రాసింది. సో ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ ఇంకోటి ఉంది. అప్పుడు వాళ్ళు తిన్న డైనింగ్ టేబుల్ అనమాట. సో అప్పుడు తీసిన ఫొటోస్ అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ చూసుకోవచ్చు మనకు బ్రిటిషర్స్ కూడా వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. సో వీళ్ళందరూ కూడా అప్పుడు నవాబ్స్ అనమాట. సో నవాబులు ఆ రోజుల్లో వాళ్ళకి టీ ఇస్తున్న ఒక పాలేరుతో దిగిన ఫోటో అనమాట ఇదైతే. సో అదైతే చూసుకోవచ్చు ఎయిటీన్ హండ్రెడ్లో తీసింది. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ గ్రూప్ ఫోటో అవుతుంది అనమాట. వీళ్ళందరూ కూడా నవాబ్స్ అనమాట. సో ఇంకా ఎయిటీన్ ఎయిటీలో వాళ్ళు తీసుకున్న ఫొటోస్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇదైతే ఇంకా మొత్తం కూడా సభ జరిగేటప్పుడు తీసిన ఫోటో అనమాట ఇది. సో అక్కడ ప్రజలందరూ కూడా కూర్చున్నారు. సో వాళ్ళ సమస్యలు అయితే సాల్వ్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి ప్యాలెస్కి వచ్చిన అవార్డ్స్ అనమాట ఇవైతే. సో ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ టూలో అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా వచ్చినాయి. సో ఇంక ఇదంతా కూడా ఆర్ట్ గ్యాలరీ అనమాట. సో ఇంకా గాయస్ ఇక్కడ చూసుకుంటే ఆ రోజుల్లో వాళ్ళు వాడిన ఆయుధాలు అన్నమాట ఇవి. ఎన్ని రకాల ఆయుధాలు ఉన్నాయంటే అసలు కనీసం కూడా లెక్క పెట్టలేనన్ని ఆయుధాలు అయితే ఉన్నాయన్నమాట. కత్తులు, సుత్తులు, గడ్డోళ్ళు మొత్తం ఘోరంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఎలాంటి కత్తి అనేది పేర్లు కూడా సరిగా తెలియదు మనకి, అన్ని రకాలు ఉన్నాయి. కింది నుంచి మొదలు పెడితే పై వరకు కూడా మొత్తం ఏ టు జెడ్ ఈ రూమ్ నిండా కూడా ఆయుధాలతో నిండిపోయింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు సింహాద్రి కత్తి, విక్రమార్కుడి కత్తి, ఆ కత్తులు కాదు మామ అసలు అన్ని కటార్లు అసలు ఎన్ని పేర్లు ఉంటే కూడా మనకి తెలియదు, అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. ఒక్క కత్తిని అటు అటుంచి ఇటుంచి ఇటుంచి ఒక ఇరవై ముప్పై నలభై రకాల కత్తులు అయితే ఉన్నాయి. ఆ నలభై అని లెక్క కూడా తప్పే, అంతకంటే ఎక్కువ ఉన్నాయి. పైన చూసుకోవచ్చు ఎన్ని రకాల కత్తులు ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ కత్తి అనమాట. రాజుకో కత్తి, సేనాధిపతికో కత్తి, రక్షకుడికో కత్తి, భటుడికో కత్తి. ఇవైతే మనకైతే మైక్స్ ఆ రోజుల్లో అలర్ట్ చేయడానికి యూజ్ చేసే మైక్స్ అనమాట. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే గన్స్ కూడా ఉన్నాయి మాము. ఆ రోజుల్లో నవాబ్స్ వాడిన గన్స్ కూడా అయితే దీంట్లో అయితే పెట్టారు. సో ఇక్కడ చూసుకుంటే ఆ రోజుల్లో యుద్ధానికి వెళ్ళేటప్పుడు సైనికులు వేసుకునే ఆభరణాలు అనమాట అవి. సో మొత్తం ఐరన్తో చేశారు. సో ఇంకా పైన చూసుకుంటే మొత్తం కత్తులే ఉన్నాయి. సో ఇంకా ఇదైతే యుద్ధ భూమికి వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రెస్, ఇది వేసుకుంటే మనకైతే కత్తి నుంచి అయితే తప్పించుకునే ఛాన్స్ అయితే ఉంటదన్నమాట. సో ఈ రూమ్ మొత్తం కూడా ఇదైతే ఆయుధాలతో నింపేశారని చెప్పాలి. ఆ పైన చూసుకుంటే ఎన్ని రకాల కత్తులు, చాలా రకాల కత్తులు ఉన్నాయి మామ. ఇవన్నీ కూడా చేయితో పట్టుకునేవి అనమాట. ఇవన్నీ చేతి ఆయుధాలు. సో కత్తి డిఫరెంట్, మళ్ళీ ఈ ఆయుధాలు డిఫరెంట్ అనమాట. ఈ బల్లెం బల్లెం చుట్టూ ఎన్ని కత్తులు ఉన్నాయో చూసుకోవచ్చు మామ. చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా నాకైతే ఈ డ్రెస్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది. మన ఆల్మోస్ట్ నేను ఇలాంటివన్నీ హాలీవుడ్ మూవీస్లో చూస్తుంటా, బట్ లైవ్లో చూస్తున్నా నేనైతే ఇప్పుడు. చాలా బాగుంది. సో ఇంకా నెక్స్ట్ ఫ్లోర్ అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ కూడా కొంచెం ఆర్ట్ గ్యాలరీ లాగా అయితే ఉంటుందన్నమాట. సో లోపలికి వెళ్ళి అయితే చూసిద్దాం రండి. సో ఆ రోజుల్లో నవాబ్స్ వాడిన ఆ కప్స్ కావచ్చు, ఆ మొత్తం కూడా ఫర్నిచర్ అయితే ఉందన్నమాట. సో ఆ రోజుల్లో వాళ్ళు వాడిన ప్లేట్స్ కావచ్చు, కూజాలు కావచ్చు, తినే ప్లేట్స్ కావచ్చు, వాడిన వస్తువులన్నీ కూడా ఈ గ్లాస్ దాంట్లో అయితే మనకైతే పెట్టి అయితే చూపిస్తున్నారు అనమాట.
మొత్తం కూడా గ్లాస్ గ్లాసెస్ కావచ్చు, గ్లాస్ ప్లేట్స్ కావచ్చు, ప్లాస్టిక్ ప్లేట్స్ కావచ్చు, ఆ రోజులో వాళ్ళు తిన్న ప్లేట్స్ కావచ్చు, వాళ్ళు వాడిన ప్లేట్స్ అన్నీ, వాళ్ళు వాడిన మొత్తం కప్స్ ప్లేట్స్ అన్నీ కూడా ఇక్కడైతే చూపించారనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా మంచిగా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా నవాబ్స్ ఆ రోజుల్లో వాడిన ప్లేట్స్ కావచ్చు, కప్స్ కావచ్చు, టీ కప్స్ కావచ్చు, అవన్నీ కూడా చూసేయండి. సో గాయస్, ఇదైతే ఆ రోజుల్లో వాళ్ళు వాడిన ఫర్నిచర్ అన్నమాట. అంటే మొత్తం కూడా చైర్స్ కావచ్చు, టేబుల్స్ కావచ్చు, డ్రెస్సింగ్ టేబుల్స్ కావచ్చు, కూజాలు కావచ్చు, చైర్స్ కావచ్చు, వాళ్ళు ఇంకా మా వాళ్ళు వాడే ఆ ఫోటో ఫ్రేమ్స్ కావచ్చు, అద్దాలు కావచ్చు, డైనింగ్ టేబుల్స్ కావచ్చు, సోఫాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టారనమాట. ఆ రోజుల్లో వాళ్ళు వాడిన షూస్ కావచ్చు, బట్టలు కావచ్చు, అన్నీ కూడా అయితే ఇక్కడైతే నీట్గా అయితే పెట్టారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, అది ఇది మరి వాటర్దో జ్యూస్దో ఆల్కహాల్దో తెలియదు కానీ ఇంత పెద్ద కూజా అయితే ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు గైస్, ఆ రోజుల్లో నవాబ్స్ వాడిన షూస్ అయితే ఉన్నాయి, షూస్ అండ్ క్యాప్స్ అనమాట ఇది. సో ఇది ఒక లేడీది అనమాట, shoe and shoe shoe and cap అనమాట. సో ఈ రాజు పేరు ఎవరో మరి ఇక్కడ ఫోటో అయితే ఉంది. సో ఇంకెక్కడ చూసుకుంటే వాళ్ళు ఆ రోజుల్లో వాడిన డ్రెస్సెస్ అన్నమాట ఇవైతే. సో వాళ్ళు ఆ రోజుల్లో వేసుకున్న బట్టలు కూడా ఇంత నీట్గా భద్రపరిచారు. సో ఇక్కడ చూసుకుంటే మిర్రర్లో మనమే అన్నమాట. వీళ్ళు ఆ రోజుల్లో వాడిన అద్దం అంటే ఇదే అన్నమాట. సో చాలా బాగుంది. సో ఇంక ఇక్కడ చూసుకుంటే వాళ్ళు ఆ రోజుల్లో వాడిన స్లిప్పర్స్ అన్నమాట ఇవి. సో ఐరన్వా చెక్కవా అర్థం కావట్లేదు. సో ఆ రోజుల్లో నవాబ్స్ వేసుకున్న డ్రెస్సెస్ అయితే అన్నీ కూడా ఇక్కడైతే జాగ్రత్తగా అయితే పెట్టారనమాట. సో ఇంకా అది అంతా కూడా డ్రెస్సింగ్ టేబుల్, బెడ్రూమ్లో ఉండే సామాన్ అంతా కూడా ఇక్కడే ఉందన్నమాట. సో ఇంకా మిర్రర్ కావచ్చు, ఇంత పెద్ద కూజా చూసుకోవచ్చు మనం ఎంత పెద్దగా ఉందో. సో దాంట్లో నాణ్యాలు కావచ్చు, అలాంటి ఇలాంటి భద్రపరిచేవారనమాట. సో ఇంక ఇదేదో డిఫరెంట్గా ఉంది, దీని పేరు ఏంటో కూడా మనకు తెలియదు. సో ఇదైతే ఈ రోజుల్లో మనం మైక్ కోసం వాడే స్టాండ్ లాగా ఉంది అది, అదేంటిదో తెలియదు మనకి. సో ఇక్కడైతే వాళ్ళు సింధూరం పెట్టుకునే క్యాప్స్ అనమాట. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకునేది కూడా ఉందన్నమాట. సో ఇక్కడ మొత్తం కూడా వాళ్ళు డిస్కస్ చేసుకోవడానికి చిన్నపాటి ఒక హాల్లో ఉండే సెటప్ అయితే ఉందన్నమాట. చైర్స్ కావచ్చు, ఒక రౌండ్ టేబుల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అండ్ ఇక్కడ చూసుకుంటే మనకైతే ఇంకా చాలా చాలా డిఫరెంట్గా అల్మారాలు కావచ్చు, బాక్సెస్ కావచ్చు, నవాబ్స్ అన్నీ ఆ రోజుల్లో వాడిన ఆల్కహాల్ తాగడానికి వాడే గ్లాసులు కావచ్చు, ఇంకా ఆ స్ప్రే స్ప్రేలు కావచ్చు, అత్తర్స్ కావచ్చు ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే చిన్న పిల్లల షూస్ కావచ్చు, ఆడవాళ్ళ షూస్ కావచ్చు, నవాబ్స్ వేసుకునే షూస్ కావచ్చు, అన్నీ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. ఆ రోజుల్లోనే లోఫర్ షూస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం ట్రెండ్ అనుకుంటున్నాం కానీ ఆ రోజు నుంచెల్లే వాడుతున్నారు అవి. సో ఇంకెక్కడ చూసుకుంటే మళ్ళీ ఇంకో రూమ్లో కూడా మొత్తం ఆయుధాలతో నింపేశారు మామ. మామూలు ఆయుధాలు కాదు, ఇంకా అంతకంటే ఇంకా డిఫరెంట్గా ఉన్నాయి. ఎన్ని ఎంత ఎన్ని కత్తులు ఉన్నాయి చూసుకోవచ్చు మామ, అన్ని షార్ప్గా ఉన్నాయన్నమాట. ఇప్పటికీ కూడా ముట్టుకుంటే తెగిపోయేంత షార్ప్గా అయితే కనిపిస్తున్నాయి చూడ్డానికి. కత్తులు అయితే చాలా రకాలుగా ఉన్నాయి మామ. కటానా అంటారు కావచ్చు, ఇంకా చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. రకరకాల కత్తులు అన్నమాట ఇవి, ఒక పేరని చెప్పలేము. అటుంచి ఇటుంచి చాలా డిఫరెంట్గా డిఫరెంట్గా కత్తులు, బల్లాలు, ఎన్నో రకాల కత్తులు అయితే ఉన్నాయన్నమాట. నవాబ్స్ ఆ రోజుల్లో చాలా రకాల కత్తులు అయితే వాడేవారనమాట. యుద్ధ సమయంలో కావచ్చు, నార్మల్గా ఉన్నప్పుడు కావచ్చు. సో చాలా అంటే చాలా రకాల కత్తులు అయితే ఇక్కడైతే ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారనమాట. సో ఇంకా ఎన్ని రకాలు చూసుకోవచ్చు మామ. అక్కడికక్కడే ఇరవై ముప్పై కత్తులు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ పైన చూసుకుంటే గన్స్, వాటి అవి బుల్లెట్స్ దాచుకోవడానికి ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు. ఇంకా ఈ కత్తి చూడండి మామ, చాలా డిఫరెంట్గా అయితే ఉంది అసలు. వంకర వంకర స్ట్రైట్గా అన్ని రకాల కత్తులు అయితే ఉన్నాయి. నేను ఇన్ని రకాల కత్తులను ఫస్ట్ టైం చూస్తున్నా అసలు. చాలా అంటే చాలా కత్తులు, అసలు లెక్క పెట్టలేనన్ని కత్తులు, ఆయుధాలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మామ దగ్గర నుంచి చూపిస్తున్న చూసుకొని చిన్న బల్లెం, చిన్న కత్తులు అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా బల్లాలు అండ్ అలాగే ఇవన్నీ కూడా హ్యాండ్తో యూజ్ చేసే చిన్నపాటి కత్తులు అనమాట. కత్తులు కాకుండా వాటిని ఏమంటారో తెలియదు. అండ్ ఇక్కడ చూసుకుంటే చిన్నపాటి ఫిరంగులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ఫిరంగులతో పాటు పక్కనే గన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో రైఫిల్ గన్స్ అనమాట ఇవి, టూ బుల్లెట్స్ ఉండే గన్స్ అనమాట ఇవి. ఆ రోజుల్లో ఇవి చాలా ఫేమస్ అనమాట. సో ఇంకా అలాగే పిస్టల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ పిస్టల్స్ చూసుకోవచ్చు, చాలా డేంజరు. సో ఇంకా ఈ రూమ్ అంతా కూడా ఈ ఆయుధాలతో నింపేశారు మామ.
నాకైతే ఈ రూమ్లో చెల్లబుద్ధి కావట్లేదు, వాటిని చూస్తుంటే అలానే చూడబుద్ధి అవుతుంది. ఎన్నంటే లెక్క పెట్టలేనన్ని ఆయుధాలు ఉండడంతో నాకైతే ఆ రూమ్లోంచి వెళ్ళడం అసలు అవ్వట్లేదు అనమాట. ఇంకా చూడాలనిపిస్తుంది. సో నేను చూడడమే కాదు, మీకు కూడా చూపించాలని అయితే చాలా ట్రై చేస్తున్నా గైస్. ఇంకా మన వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే చూడండి గైస్. ఇంకా మనం బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఫారినర్స్ కూడా విజిట్ చేయడానికి అయితే వస్తున్నారనమాట ఈ చౌమహల్లా ప్యాలెస్ని. సో అంత గొప్ప చరిత్ర ఉందన్నమాట. ఇంకా వింటేజ్ కార్స్ అన్నమాట. సో ఇంకా ఈ వింటేజ్ కార్స్ లోపలికి అయితే వెళ్ళి అయితే చూద్దాం గాయస్. గాయస్ ఇంకా వింటేజ్ కార్స్ ఒకసారి అయితే చూడండి ఇక్కడ. సో ఇదైతే రోల్స్ రాయ్స్ కార్ అనమాట. ఆ రోజుల్లో రోల్స్ రాయ్స్ కారు ఎంత పెద్దగా ఉంది మామ, మీకు ఈ వీడియోలో ఎంత కనిపిస్తుందో తెలియదు కానీ ఇప్పుడు నార్మల్గా ఉండే కార్ కంటే చాలా పెద్దగా ఉందన్నమాట. సో ఈ రోల్స్ రాయ్స్ కార్కి అయితే చరిత్ర ఉందన్నమాట. ఆ రోజుల్లో నవాబ్కి రోల్స్ రాయ్స్ కార్ అమ్మనం అంటే ఈ రోల్స్ రాయ్స్ కార్ని తీసుకొచ్చి చెత్త చెత్త కోసం అయితే వాడి రోల్స్ రాయ్స్ కంపెనీకి చుక్కలు చూపెట్టినమాట మన నవాబ్స్ అయితే. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఈ కార్ చూడండి మామ, అసలు ఆ వీల్సే చాలా పెద్దగా ఉన్నాయి. అసలు ఇప్పుడున్న ఏ ల్యాండ్ రోవర్ కానీ, ఎలాంటి ఎండ్ రోవర్ కానీ, ఎలాంటి ఫార్చునర్ కానీ ఏ కారు కూడా దీని కిందికి రాదనమాట. అంత పెద్ద సైజులో ఉన్నాయన్నమాట కార్ అయితే. సో మొత్తం కూడా కనిపిస్తుంది. సో మొత్తం గ్లాస్లో ఉండడం వల్ల మనకు నీట్గా కనిపించలేదు, నీట్గా చూపించలేకపోతున్నా. ఇక్కడ చూసుకోవచ్చు ఒక బ్లూ కలర్ అంబాసిడర్ కార్ అయితే ఉంది. చాలా పెద్దగా ఉంది మామ, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దగా వింటేజ్ కార్స్ ఉంటాయని. సో చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఉందన్నమాట ఈ కార్ అయితే. సో మనకి ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో నడిచిన కార్ అనమాట ఇది. సో ఇంకా ఇక్కడ చూసుకుంటే అసలు ఆ వీల్స్ చూస్తేనే నాకు చాలా షాకింగ్గా ఉందన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడున్న టైర్స్ ఇప్పుడున్న వీల్స్ దేనికి కూడా పనికిరావు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకైతే ఆ రోజుల్లో వాడిన బుల్లెట్ బైక్స్ అనమాట ఇవి. సో మనం త్రిబుల్ ఆర్లో చూసుంటాం, అలానే ఉన్నాయన్నమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఆ రోజుల్లో వీళ్ళు వాడిన కార్స్ అన్నమాట ఇవి. సో జీప్స్ ఇవి, జీప్స్ అండ్ అలాగే ఇంకా పెద్ద పెద్ద కార్స్ కూడా ఉన్నాయి. మామూలుగా లేదు అసలు. ఇక్కడ వాడిన గుర్రం బండ్లు అన్నమాట ఇవి. సో గుర్రపు బండ్లు కూడా చాలా పెద్దగా ఉన్నాయి అసలు, చాలా నీట్గా కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇద్దరు అయితే కొట్టుకుంటున్నారు అనమాట. అది కూడా వితౌట్ డ్రెస్లో కొట్టుకుంటున్నారు గాయస్ వీళ్ళైతే. సో దీని అర్థం ఏంటో తెలియదు మరి, వాళ్ళైతే ఇద్దరైతే బట్టలు లేకుండా కొట్టుకుంటున్నారు చూసుకోవచ్చు ఇక్కడ. సో వాళ్ళైతే మొత్తం ఫారినర్స్ లాగా అయితే ఉన్నారు చూడ్డానికి, ఎక్కడో ఇంగ్లాండ్ నుంచి వచ్చినట్టు. సో ఇంకా నాకైతే ఇక్కడ కొంతమంది చిన్నపిల్లలు కూడా కనపడి హాయ్ అయితే చెప్తున్నారు అనమాట మన వీడియోలో కనిపించడానికి. గాయస్ ఇక్కడ చూసుకుంటే ఒక పెద్ద చింత చెట్టు అయితే ఉందన్నమాట. ఇది అసలు చింత చెట్టు అని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే డిఫరెంట్ చెట్టు కావచ్చు అనుకున్నా. బట్ దగ్గరికి వెళ్ళి చూస్తే చింత చిగురు నీట్గా కనిపిస్తుంది. సో చింత చెట్లు ఇట్లా పెరగవు, బట్ చింత చెట్టుని అయితే ఈ విధంగా డిజైన్ అయితే చేశారనమాట. చాలా బాగా చెక్కారు కదా. సో చింత చెట్టు ఈ విధంగా చూడడం అయితే నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నా.
మీరు ఎప్పుడైనా ఇలాంటి చెట్టు చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ చూసుకుంటే క్లాక్ టవర్ అయితే ఉందన్నమాట. సో ఇది ఇప్పటికీ కూడా ఇంకా నడుస్తూ ఉందన్నమాట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నడుస్తూనే ఉందన్నమాట ఈ క్లాక్ టవరు. సో ఇంకా ఇది చూసుకుంటే మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంది గాయస్. నాకైతే ఈ Chowmahalla Palace అయితే చాలా నచ్చింది. సో మీరు కూడా ఈ వీకెండ్లో ఎటైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ Chowmahalla Palace అయితే నేను సజెస్ట్ చేస్తా. మంచిగా ఉందన్నమాట, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది, మంచి నేచర్ అని చెప్పాలి. సో మంచి నేచర్లో ఉన్న ఫీలింగ్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది గాయస్. గ్రీనరీ కావచ్చు, ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ ప్యాలెస్ అంతా కూడా మీకు మళ్ళీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలోకి అయితే తీసుకెళ్తుంది అనమాట. చాలా బాగుంది. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే చూడండి గైస్. థౌజండ్ సబ్స్క్రైబర్స్కి మన ఛానల్ దగ్గరలో ఉంది. సో దయచేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. సో ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాయి. సో మీరు నేను పెట్టిన వెంటనే మీ దగ్గర రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే ఉండండి గైస్. సో ఇంకా గైస్ మొత్తానికి అయితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంకా బయటికి అయితే వచ్చేస్తున్నా అనమాట. సో ఇంకా వీకెండ్ కోసం చూస్తున్న వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి. సో ఇది గైస్ వీడియో అయితే. See in the next video. Tata, bye bye, see you.